హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలనేసి నేను అనుకుంటున్నాను. నేనైతే వీడియోస్ చేయక చాలా డేస్ అవుతుందండి. అండ్ షార్ట్స్ కూడా నేను పెట్టట్లేదు, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంట్రెస్ట్ రావట్లేదండి. నాలో ఎక్కడో తెలియని చిన్న బలహీనత, దానివల్ల నేను వెనకాలకి వెళ్ళిపోతున్నా. మళ్ళీ నాకు నేను ధైర్యం తెచ్చుకునేట్లయితే కాదు కదా, సక్సెస్ అనేది చేస్తా చేస్తా వస్తుంది కదా అనేసి మళ్ళీ నేను నాకు నేను బూస్ట్ ఇచ్చుకొని కొంచెం ఎనర్జీ నాకు నేను ధైర్యం తెచ్చుకొని మళ్ళీ నేను వీడియో అయితే కంటిన్యూషన్ పెడుతున్నానండి. ఈ వీడియో వచ్చేసి ట్వంటీ ఫోర్త్ అండి. ట్వంటీ థర్డ్ మా పాప బర్త్డే. ఆల్ ఆల్మోస్ట్ మీరు అందరు చూసారనుకుంటాం. నేనేం పెద్ద ఎక్స్పీరియన్స్ అండ్ సీనియర్ యూట్యూబర్ని కాదండి, జస్ట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కొత్త కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది. అయితే ట్వంటీ థర్డ్ రోజు మా పాపది బర్త్డే, నేను ఆల్రెడీ ఆ వీడియో అప్లోడ్ చేశానండి. ట్వంటీ ఫోర్త్ వచ్చేసి మా బాబు బర్త్డే. మా బాబు అంటే మా మరిది వాళ్ళ బాబు అండి, మా హస్బెండ్ వాళ్ళ తమ్ముని వాళ్ళ బాబు బర్త్డే అండి. మేమైతే బర్త్డేకి వెళ్ళామండి. ఒక క్లిప్ అయితే నేను చిన్నగా అక్కడ తీసానండి, ఎందుకంటే జనాల్లో నేను ఎక్కువ వీడియో తీయలేకపోతున్నానండి. నాకు చాలా మొహమాటం, సిగ్గు అనిపిస్తుంది. నేను వీడియో తీస్తుంటా అంటే అందరూ నన్నే చూస్తున్నారేమో, నా నా వైపే చూస్తున్నారేమో అనేసి ఒక చిన్న గిల్టీ ఫీలింగ్, మొహమాటం వేస్తుందండి. ఆడికి డేర్ చేసి చేసి ఏదోలాగా ఏదోలాగా వాళ్ళతో డైవర్ట్ చేసుకుంటా వీడియోస్ అయితే నేను తీస్తున్నానండి. ఇంకా నేను చాలా యూట్యూబ్లో ఇంప్రూవ్మెంట్ అనేది రావాలి నాలో. అసలు ఇలా ఉంటే చాలా కష్టం అండి. ఇంకా యూట్యూబ్ చేసినప్పుడు నాకు తెలిసి అయితే మేబీ మోహమాటాలు ఇవన్నీ ఏమి ఉండకూడదని నేను అనుకుంటున్నాను. మోహమాటం అనేది ఉంటే అసలు మనం వీడియోస్ తీయలేము, అప్లోడ్ చేయలేము, అసలు ముందుకు వెళ్ళలేము కదండి. ఆ డే అయితే నాకు ఎంత, ఈవెన్ నా నా ఫ్యామిలీ అంటే నా సైడ్ ఫ్యామిలీ సైడ్ అయినా కూడా నాకు ఇదే సిచ్యువేషన్ అంటే నేను వీడియోస్ తీయలేకపోతున్నా, మోహమాటం వేస్తుంది, నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది, ఏమన్నా అంటారేమో అనేసి. ఈ వీడియో వచ్చేసి మిక్స్డ్ వీడియో అండి. అన్నీ అండ్ గురువారం, శుక్రవారం రోజు, ఆదివారం రోజు, సోమవారం తీసిన వీడియో అండి. నేనైతే ఆ రోజైతే నేను ఫంక్షన్కి వెళ్ళేసి అదే నైట్ వచ్చాము. అదే నైట్ వచ్చిన తర్వాతకి చపాతి అయితే చేశాను ఎర్లీ మార్నింగ్ నాకు మా పాపకు వచ్చేసి. ఇంకా పెద్ద పాప అయితే మమ్మీ వాళ్ళ అంటే అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉందండి. అన్నయ్య వాళ్ళు వచ్చేసి ఇక్కడే, మాకు అన్నయ్య వాళ్ళకి ఫైవ్ మినిట్ డిస్టెన్స్. మమ్మీ అన్నయ్య వాళ్ళ పాప బర్త్డే అయింది అక్కడే కదండి, అక్కడే ఉన్నారు. ఇంకా నేను చిన్న పాప హస్బెండ్ మాత్రం మరిది వాళ్ళ బర్త్డేకి వెళ్ళేసి వచ్చి ఇంక ఇక్కడే ఉన్నామండి మేము. ఇంకా మార్నింగ్ చపాతీ తినాలి కదా అనేసి చపాతీ చేశాను. చపాతీ చేసిన తర్వాత ఆ రోజు ఆ ఒక్క క్లిప్ యాడ్ చేశానండి నేను. నేనైతే క్లిప్స్ ఎక్కువ షూట్ చేయట్లేదండి, చెప్తున్నా కదా, నాలో ఏదో తెలియని ఒక నిరుత్సాహ నిరుత్సాహం అండి. ఇది సండేదండి, సండే రోజు వీడియో. మార్నింగే లేసాను. లేచిన తర్వాతకి బయట మాకు చెప్పాను కదండి, గురువారం, శనివారం, ఆదివారం అయితే మా ఇంట్లో పూజలు ఉంటాయండి. ఇంకా ఆదివారం అయితే లే శుక్రవారం రోజు చపాతీ వీడియోనండి. అంతకు మించి అయితే నేను ఇంకా వీడియోస్ ఎక్కువ తీయలేదండి, చెప్తున్న ఇంట్రెస్ట్ రావట్లేదు, ఏదో అక్కడక్కడ క్లిప్ తీసానండి.
వీడియో అంతా. ఇంకోటండి, ఇది ఆదివారం రోజు అంటే ఆదివారం ఎర్లీ మార్నింగ్ లేసి అక్కడ ముగ్గు పెట్టాను, చూసారు కదండి. ముగ్గు పెట్టి బ బట్టలు ఆరేసాము బయట. అసలు ఎర్లీ మార్నింగ్ అండి బట్టలు ఆరేసాను. బట్టలు ఆరేసిన తర్వాతనైతే ఆ రోజు ఇది చికెన్ కర్రీ అండి. ఇది కూడా చిన్న క్లిప్పే నేను షూట్ చేశాను, నేను ఎక్కువ ఏం చేయలేదండి. ఆ రోజు సండే చికెన్ అండి. చికెన్ అయితే ఫైనల్గా నేను కంప్లీట్గా వీడియో అయితే షూట్ చేయలేదు, ఎండింగ్లో మాత్రం ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. ఎందుకో నాకు యాడ్ చేయాలనిపించిందండి ఆ రోజు. చికెన్ కర్రీ అండి, ఎలా ఉందండి చికెన్ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుందండి ఆ రోజైతే. ఆ రోజైతే ఆ చికెన్ వరకు గురువారం రోజు మరిది వాళ్ళ ఇంట్లో ఒక క్లిప్ యాడ్ చేశాను. అండ్ శనివారం శుక్రవారం రోజు చపాతీ క్లిప్ ఒకటి యాడ్ చేశాను. అండ్ ఆదివారం రోజు చికెను అండ్ ముగ్గు వీడియో ఇది ఒకటే యాడ్ చేశాను. ఇది వచ్చేసి మండే వీడియో అండి. మండే రోజు ఎర్లీ మార్నింగే లేసాను. ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ కాదులేండి, నార్మల్గా సెవెన్ థర్టీ ఎయిట్కి, ఎందుకంటే హాలిడేస్ కదండి. పాప కూడా ఇక్కడ లేదండి, మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఆల్రెడీ షార్ట్స్లో చూసుంటారు కదండి నా వీడియో చూసే వాళ్ళందరూ. సండే రో మండే రోజు అయితే లేసాను. లేచిన తర్వాతకైతే బెండకాయను టమాటా కర్రీ చేస్తున్నాను. ఈ క్లిప్ కూడా నేను మొత్తం అయితే షూట్ చేయలేదండి, ఇది కూడా సగం సగమేనండి. మీరు అనుకోవచ్చు మంచి మంచి యూట్యూబర్స్ సీనియర్సే చేస్తే ఆ పొజిషన్కి వచ్చారు, నువ్వు స్టార్టింగ్లో ఎట్లా డిసప్పాయింట్ అయితే ఎట్లా అని మీరు అనుకోవచ్చు. కానీ మనుషుల తత్వమే అంత కదా అండి. ఏదో ఏదో చిన్న ఏదైనా కూడా మనుషుల వెనుకకి వెళ్ళిపోతామండి. చిన్న థాట్, చిన్న నిరుత్సాహం అనేది వస్తే మనం ముందుకు వెళ్ళలేం కదండి. నాకు అలా అనిపించింది. నేనైతే పాప బర్త్డే కంచి అసలు కంప్లీట్గా వీడియోసే షూట్ చేయట్లేదండి. అక్కడ క్లిప్ అక్కడ క్లిప్ మాత్రమే షూట్ చేస్తున్నాను. అది అది చేయాలి చేయాలి అనేసి అండి. ఇది వచ్చేసి మంగళవారం రోజు బ్లాక్ అండి. చూడండి, డైలీ డైలీ ఒక క్లిప్ డైలీ ఒక క్లిప్ మాత్రమే షూట్ చేస్తున్నానండి. నేనైతే వీడియోస్ అయితే తీయట్లేదు అండ్ షార్ట్స్ కూడా తీయట్లేదండి. అన్నీ ఆఫ్ చేశానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి నాకు సపోర్ట్ చేయండి. నా స్టైల్లో ఉప్మా చేసే విధానం అండి. ఇంకోటండి, నేను ఇవాళ ఊరు వెళ్తున్నానండి. ఇవాళ డేట్ వచ్చేసి ఒకటండి, మేడే రోజు. ఇది వాయిస్ ఓవర్ అండి. ఈ రోజే నేను ఇవాళ వీడియో అప్లోడ్ చేద్దాం అనేసి మొబైల్ అయితే ట్వెల్వ్ థర్టీ నుండి పట్టుకున్నానండి. ఏమైందో ఏమో వీడియోస్ ఆగమాగం అండి, ఆగమాగం. ఒక వీడియో అప్లోడ్ చేస్తే ఒక వీడియో అవుతుంది, ఒక వీడియో మనం సెలెక్ట్ చేసి పెట్టుకుంటాం కదండి, ఒక వీడియో అవుతుంది. వాయిస్ ఓవర్ అట్లా ఆఫ్లోకి వెళ్ళడంతోనే వీడియో చేంజ్ అవుతుంది, ఆఫ్లోకి వెళ్ళడంతోనే వీడియో చేంజ్ అవుతుందండి. వీడియో అంతా ఆగమాగం అండి. ఇవాళనైతే నాకైతే పిచ్చెక్కిపోయింది వీడియో అప్లోడ్ చేయాలని. అసలు చెయ్యొద్దు అనుకున్నా, కానీ ఇంకా చెయ్యాలి ఎట్లా అనేసి మళ్ళీ ధైర్యం తెచ్చుకొని మళ్ళీ డిలీట్ చేసి ఇంకో ఈ వీడియో ఫైనల్గానైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇవాళ వచ్చేసి నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మళ్ళీ ఇవాళ రోజు నుండి మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర వీడియోస్ వస్తాయి. నెట్ ఉంటే మాత్రం డైలీ వీడియో లాంగ్ వీడియోని అయితే పెడతాను, షార్ట్స్ కూడా పెడతానండి. ప్లీజ్ అండి, నా వీడియోస్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇవాళ డే ఏమైందేమో వీడియో అంతా ఆగమాగమంది, కన్ఫ్యూజన్ డైనమల్ డైనమల్ అయిపోయిందండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వీడియో అప్లోడ్ చేయడం, డిలీట్ చేయడం, అప్లోడ్ చేయడం, డిలీట్ చేయడం అండి. అసలు డిలీట్ అంటే సెండ్ చేసినాక కాదండి, సెండ్ చేసే ముందే డిలీట్ చేశానండి. అసలు ఏమైంది ఏమో నాకు అర్థం కాలేదు, పిచ్చెక్కి పోయిందండి అసలు. ఇంకా నేను చేయొద్దు అనుకున్నా, కానీ ఇక మళ్ళీ చేయాల్సి వచ్చిందండి. మేమైతే ఇవాళ రోజున ఊరికి బయలుదేరే ముందు నేను ఈ వీడియో అప్లోడ్ చేసేసి నేను ఊరికి వెళ్తున్నానండి. డైలీ చేయాలి చేయాలనుకుంటున్నాను, కానీ చేయలేకపోతున్నానండి. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. నేనైతే ఊరికి అడుగుతున్నానని మీరు అడుకోకండి. నా వీడియోకి మీరు హెల్ప్ చేయండి. ఇగో నా స్టైల్లో ఉప్మా చేసే విధానం అండి ఇదైతే. నేనైతే రేపటి నుండి కుదిరితే కంటిన్యూస్గా బ్లాగ్ చేస్తానండి. ఈ వీడియో ఇంతతో ఎండ్ చేస్తున్నాను. బాయ్.